ధనం ఉన్నవాడు కాదే దరిద్రుడు, ధనం ఉండి గుణం లేని వాడు దరిద్రుడు. దరిద్రదానా, శంకిదానా, రవిడిదానా, ఏం మాట్లాడతావే నువ్వు? మళ్ళీ ఏం శంకిరేషం వేస్తావు బాగా? ఇంత శంకిరేషం, ఇంత చకారేషం, బాగా శంకిరేషం వస్తుంది.
ఆ? ఏయ్, నువ్వు నన్నేనా అనేది?
ఏయ్!
నేను వస్తాను, నీ చక్కదనం చెప్తా.
ఏంది చెప్పే? రా రాదు, భయమా నాకేమన్నా? నువ్వు వస్తే నాకేం భయం?
ఏయ్, గుణం లేదు, గుణం లేదు అన్నది ఎవరిని? నువ్వు నన్నే కదా అన్నది? నన్ను కాకపోతే ఎవరు అన్నావు?
నిన్ను అనే అవసరం నాకు ఎక్కడిది? నిన్ను కాదు.
ఏ లొల్లి మీది? లొల్లి ఒకటే లొల్లి పెట్టుకుంటారు. అన్న. అబ్బా. రుక్కు, కూర్చోరాదు.
కూసుంటే లేలేవైతివి, లేతే కూసోలేవైతివి.
కూసుంటే లేలేవైతివి, లేతే కూసోలేవైతివి. ఆ, నాకు మోకాలు నొప్పేనా?
దొందు దొందే.
దొందు దొందే.
బేబక్క వచ్చినాక నీకేం డోకే మీకు?
బేబక్క వచ్చినాక నీకేం డోకే మీకు?
అమ్మా, అయ్యా.
అయ్యో.
నేను పట్టుకుంటే నువ్వు కూర్చుంటాను. నేనే అంటే నాకంటే ఎక్కువ అయిపోతి.
నేను పట్టుకుంటే నువ్వు కూర్చుంటాను. నేనే అంటే నాకంటే ఎక్కువ అయిపోతి.
కాదే, మీ సంగతి ఏందో చెప్పురే, చెప్పురే.
కాదే, మీ సంగతి ఏందో చెప్పురే, చెప్పురే. మీరిద్దరు చెప్పురే.
అట్లా పడొత్తానా? వత్తాంటే
అంటే గుణం లేని దానా, మొదనష్టపు దానా, మొదలారిన దానా, అట్లా ఎట్లా పడితే అట్లా తిడుతాంది.
వత్తాంటే గుణం లేని దానా, మొదనష్టపు దానా, మొదలారిన దానా, అట్లా ఎట్లా పడితే అట్లా తిడుతాంది.
మరి ఎందుకు తిట్టింది నిన్ను?
నన్నే తిడుతాంది.
నువ్వేమన్నావు దాన్ని?
ఏమనలే నేను.
ఏందే నీ సంగతి ఏందే?
నా సంగతి ఏమున్నది?
ఆ?
నా సంగతి ఆమె తిట్ట నేనెట్లా, నేనే ఇంట్లో తిట్టుకుంటానా?
ఆ.
నన్నే అన్నమని రేషానికి
వచ్చి నేను ఆమెనేమి అనలే.
మరి ఏం అనలేదు, ఏం అనలేదు అని అంటావు.
నేను ఆమెనేమి అనలే.
మరి ఏం అనలేదు, ఏం అనలేదు అని అంటావు. మరి అది ఎందుకు రేషానికి వత్తది?
ఏమో.
ఏమో అంటే నువ్వేమనంటే వచ్చిందా అది నీ జోలికి? కాదే, అది అన్ని అంటే అది నోట బెల్లం గడ్డ పెట్టుకున్నావా, లేకపోతే చెవుల సీసాలు పోసుకున్నావా?
మాట్లాడనే ఓ దయచేదానా.
మాట్లాడనే ఓ దయచేదానా. ఏం సంగతి అది అన్ని కూతలు కూస్తుంది ఏంది?
మొన్న గారెలు చేసుకుంటే ఇయ్యలేదేమో అని, అందుకనే తిడుతాంది, ఇయ్యలేదని. మళ్ళా అనుకుంటాను కానీ.
అయితే ఆగురి, నేను తెలుసుకుంటా కానీ ఆగు. కాదు కానీ మొన్న నువ్వు
సకినాలు చేసుకుంటే దానికి ఇచ్చినావా అని బద్మాషి.
ఇచ్చినావా? ఇయ్యలే.
సకినా చేసుకుంటే దానికి ఇచ్చినావా బద్మాషి? ఇచ్చినావా? ఇయ్యలే. అందుకొరకు అది నీకు ఇయ్యలే.
మొన్న నువ్వు మడుగులు చేసుకున్నావు, ఇచ్చినావానే పోరంబోకుదానా?
మొన్న నువ్వు మడుగులు చేసుకున్నావు, ఇచ్చినావానే పోరంబోకుదానా? ఇచ్చినావా దానికి? నీ పోరంబోకు మొదలారిపోను. మాట ఎట్లా చూస్తా నిద్ర కాదే, మీరిద్దరు వచ్చి పంచాయతీ పెట్టుకొని
నాకు గంట అనమాట ఏంది మునష్టపోళ్ళు? పో.
నాకు గంట అనమాట ఏంది మునష్టపోళ్ళు? పో, ఈత పోతా రెండు పో. ఎక్కడి నుంచి వచ్చారా మీరు? ఎక్కడెక్కడ పంచాయతీకి వచ్చారు? నా పని పడ్డారు. మోని మూడు. సరే, ఇదంతా చూశారు కదా. మొదటి మాట ఇంకోసారి చెప్తానా, వినండి. ధనం లేనివాడు దరిద్రుడు కాదు, ధనం ఉండి గుణం లేనివాడు దరిద్రుడు.
ఇలాంటి వీడియోలు ఎన్ని చేయడానికైనా సిద్ధంగా ఉన్నాము. దానికి మీ సపోర్ట్ కావాలి. ఏమంటావు బేబీ?
లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చేటట్టయితే కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. ఏమండోయ్, గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. గంట గట్టిగా కొట్టండి.